SP news కి స్వాగతం. దేశవ్యాప్త సమ్మె సందర్భంగా బుట్టాయిగూడెం మండలంలోని ర్యాలీ ప్రదర్శన సభ చేయడం జరిగింది. సభాధ్యక్షులు సిఐటి మండల కన్వీనర్ తెల్లం రామలక్ష్మి, ఐఎఫ్టియు మండల నాయకులు కె మారమ్మ సభాధ్యక్షత వహించి నడిపారు. ఈ సందర్భంగా సిఐటి జిల్లా అధ్యక్షులు ఎం నాగమణి, రైతు కూలీ సంఘం మండల నాయకులు కారం రాఘవ మాట్లాడుతూ కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత కార్మికుల స్వాతంత్ర పోరాటం అనంతరం పోరాడి సాధించుకున్న ఇరవై తొమ్మిది కార్మిక చట్టాలను రద్దు చేసి బీజేపీ ప్రభుత్వం నాలుగు లేబర్ కోడ్లను తీసుకురావడానికి తీవ్రంగా వ్యతిరేకించారు. వెంటనే లేబర్ కోడ్స్ ను రద్దు చేయాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు.
ఈరోజు దేశవ్యాప్తంగా కార్మిక, రైతు, వ్యవసాయ కార్మికులు కూడా దేశవ్యాప్తంగా సమ్మె పిలుపునివ్వడం జరిగింది. ఆ సందర్భంగానే బుట్టాయిగూడెం మండల కేంద్రంలోని సమ్మె నిర్వహించాము. ఏంటంటే దీని ప్రధాన ఉద్దేశం, ఈరోజు కేంద్రంలో మోడీ ప్రభుత్వం వచ్చిన తర్వాత కార్మికులు పోరాడి స్వాతంత్రం ముందు, స్వాతంత్రం తర్వాత కూడా కార్మికులు పోరాడి సాధించుకున్న ఇరవై తొమ్మిది కార్మిక చట్టాన్ని ఈరోజు మోడీ ప్రభుత్వము ఒక్క పెన్ను కలంతోనే ఇరవై నాలుగు లేబర్ కోడ్లు తీసుకొస్తా ఉంది. మేము లేబర్ కోడ్లు రద్దు చేయాలని ఈ సమ్మె యొక్క ప్రధాన డిమాండ్ గా మేము ప్రభుత్వానికి తెలియజేస్తా ఉన్నాము. లేని పక్షంలో కార్మిక వర్గం మొత్తం పూనుకొని మరింత కార్యాచరణ పూనుకుంటాము. ప్రభుత్వానికి ఈరోజు మేము ఒకటే తెలియజేస్తా ఉన్నాం, కార్మికులు పోరాడి సాధించుకున్నారు. ఈ రోజు కార్మికులు ఈ లేబర్ కోడ్ లో ఏది ఉందంటే కార్మికులు సమ్మె సమ్మె చేసే హక్కు లేదు, వేతనం అడిగే హక్కు లేదు, కనీస పని గంటలు ఈ రోజు ఎనిమిది గంటలు పని దినాలు ఉన్నాయి. వాటిని కూడా ప్రభుత్వాలు వచ్చేసిన తర్వాత పన్నెండు గంటలు పని దినాలు తీసుకొస్తా ఉన్నాయి. కాబట్టి గతంలో ఏదైతే కార్మికులు పోరాడి సాధించుకున్న ఎనిమిది గంటల పని దినాలు ఉన్నాయో వాటిని కొనసాగించాలి. కార్మికులందరూ కనీస వేతనం అమలు చేయాలి. ఈ రోజు ప్రభుత్వ రంగ సంస్థలను ప్రైవేటు వాళ్ళకి ఇస్తా ఉంది ప్రభుత్వం. ప్రభుత్వ రంగ సంస్థలను కూడా బలోపేతం చేయాలనేసి మేము ప్రధానంగా డిమాండ్ చేస్తా ఉన్నాం.
నా పేరు కె బాబురావు. ఈరోజు దేశవ్యాప్తంగా జరుగుతున్నటువంటి హక్కుల కోసం జరుగుతున్న సార్వత్రిక సమ్మె ఏజెన్సీ బుట్టాయిగూడెం మండల కేంద్రంలో ఐఎఫ్టియు సిఐటి ఆధ్వర్యంలో ఈరోజు ఈ సమ్మె జరుగుతూ ఉంది. ముఖ్య ఉద్దేశం, నరేంద్ర మోడీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత రాజ్యాంగంలో ఉన్నటువంటి చట్టాలు ఏవైతే ఉన్నాయో ఆ చట్టాలని తొంగలో దొక్కుతూ ఇవాళ ఒక నియంత పోకడగా ఈ బీజేపీ ఆర్ఎస్ఎస్ ప్రభుత్వం పోతా ఉంది. ఆనాడు కార్మికులు సాధించుకున్నటువంటి నలభై నాలుగు చట్టాలు ఏవైతే ఉన్నాయో వాటిని కుదిస్తూ రెండు వేల పంతొమ్మిదిలో నాలుగు చట్టాలుగా చేసింది. అంటే కార్మికుల యొక్క శ్రమని వాళ్ళు దోచుకునే విధంగా ఈ చట్టాలను తీసుకొచ్చారు. కాబట్టి మా డిమాండ్ ఏంటంటే ప్రధానంగా నాలుగు చట్టాలు ఏవైతే ఉన్నాయో వాటిని పూర్తిగా రద్దు చేసి పాత చట్టాలు ఏవైతే ఉన్నాయో వాటిని మళ్ళీ పునర్నిర్మించి వాటిని యథావిధంగా కొనసాగించాలనేది మా డిమాండ్. మొన్న ఒక మహాత్మా గాంధీ ఉపాధి హామీ చట్టం ఏదైతే ఉందో ఆ చట్టాన్ని మార్పులు చేర్పులు చేస్తూ కేంద్ర ప్రభుత్వమే ఉన్న అరవై పర్సెంట్ డబ్బులు ఇస్తుంది, పైకి ఇస్తుంది, రాష్ట్ర ప్రభుత్వం ఏమో నలభై ఇస్తుంది ఉపాధి కూలీలకి అని చెప్పేసి చెప్పింది. అట్లాగే మాకేమొద్దు, మీరు కృషి అంటే మాకు రాగలబోడు తెలుసు, మీరు నిదానంగా ఈ ఉపాధి హామీ చట్టాన్ని ఎత్తేయడానికే చూస్తున్నారు. అదేవిధంగా పూర్తి స్థాయిలో ఉపాధి కూలీలకు ఇచ్చేటటువంటి వేతనం ఏదైతే ఉందో అది రాష్ట్ర ప్రభుత్వమే భరించాలి. జీరామ్జీ చట్టాన్ని తీసుకొచ్చారు, కొత్త చట్టాన్ని దాన్ని రద్దు చేసి మహాత్మా గాంధీ చట్టం ఏదైతే ఉందో ఉపాధి హామీ చట్టాన్ని అమలు చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ముఖ్యంగా ఈ దేశంలో రైతులు పండిస్తున్నటువంటి పంటకి గిట్టుబాటు ధరలు కల్పించడంలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పూర్తిగా విఫలమవుతా ఉన్నాయి. మీరు అధికారంలోకి రాకముందు ఒక మాట, అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక మాట చెప్తా ఉన్నారు. అట్లా కాకుండా రైతు పండించిన పంటకి గిట్టుబాటు ధరలు మీరు కల్పించాలి. ఈ దేశంలో ఉన్న ఖాళీగా ఉన్న ఉద్యోగాలను మీరు తీసి యువతీ యువకులకు ఉద్యోగాల కల్పన కల్పించి ఈ దేశ భవిష్యత్తుని మీరు ముందుకు నడిపించే బాధ్యత మీ మీద ఉంది. ఈ నాలుగు లేబర్ కోడ్లు ఏవైతే ఉన్నాయో వాటిని రద్దు చేయకపోతే భవిష్యత్తులో మేము ఉవ్వెత్తున కార్యక్రమాలు చేసి మీ మెడలో వంచేంత వరకు మేము ఈ ఈ కార్యక్రమాలు చేపడతామని చెప్పేసి ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాం.